హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దసరా నుంచి రైతు భరోసా నిధులు రెడీ చేసుకోవాలని ఆర్థిక శాఖకు సీఎం ఆదేశాలంటూ మనకు ఈ వార్తనైతే న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. సాగు భూములకే సాయం, వచ్చే నెలలో గైడ్ లైన్స్ రిలీజ్. డిజిటల్ సర్వేతో పక్కగా పంట భూముల గుర్తింపు, కోటి ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటలు సాగుతున్న సాగవుతున్నట్లు ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఏడాది అయితే ఏడున్నర ఎకరాలకు సీలింగ్ పెడతారని ప్రచారం. అంటే ఏడున్నర ఎకరాల వరకే ఈ రైతు బంధు ఇస్తారనేది అయితే ప్రచారం అయితే జరుగుతుంది. ఇక పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే మనకు రైతు రైతుల కోసం మరో పథకం అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అయింది అన్నట్లు ఇక్కడ చెప్తున్నారు. దసరా నుంచి రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేసుకోవాలని మనకు ఆర్థిక శాఖకైతే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈసారి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వనున్నారు. కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసా అమలు చేయబోతున్నారు. ఇందుకు తగ్గట్టుగా వచ్చే నెలలో రైతు భరోసా మార్గదర్శకాలు రిలీజ్ చేయను. ఆ వెంటనే విడతల వారీగా వానాకాలం పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. గతంలో మాదిరి కాకుండా ఈసారి సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇచ్చేలా మార్గదర్శకాలు సిద్ధం చేశారు. ఇదే విషయాన్ని పలు వేదికల మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెబుతూ వస్తున్నారు. నిరుడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ సర్కార్ రైతులకు పెట్టుబడి సాయం అందించాలని భావించి రైతు బంధును ఆపకుండా యాసంగి సీ సీజన్ నిధులు జమ చేసింది. ఈ క్రమంలో రైతు బంధు స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని ప్రభుత్వం అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. పంటలు పండని రాళ్ళు రప్పలు భూములు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయిన భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వృధాగా చెల్లించినట్లు తెలి తెలి తెలుసుకోవడం జరిగింది. దీంతో పెట్టుబడి సాయం పంపిణీ విధి విధానాలు ఖరారు చేసే.